ఇక లెంత్ వీడియోలు కూడా తీయట్లేదు ఫ్రెండ్స్ ఇక, అందుకని ఈ వీడియో కూడా తీద్దాము. ఇక చాలా రోజులు అవుతుంది కదా, మొన్న ఎప్పుడో తీసినాము అనేసి ఇక లెంత్ వీడియో అయితే తీస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తానే నాకు కూడా ఇంకా లెంత్ వీడియో తీయాలన్న ఆలోచన ఉంటుంది, లేకపోతే నాకు తీయాలనిపించదు ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే మా ఆయన లేకుండా నేను ఇంకా సాహసం చేసి మరి వీడియో తీస్తున్నానంటే ఇక మీరు అర్థం చేసుకోండి. వీడియోలు చూసే సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ కొరకే నేను అప్పుడప్పుడైతే వీడియోలు అయితే తీస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏం చేస్తున్నారు? ఇగో మేమైతే ఇప్పుడే లేచినాము. ఇంకా చూడండి మంచు అయితే ఏమన్నా పడుతుందా ఫ్రెండ్స్, మస్తు పడుతుంది అనమాట మంచు అయితే. నిన్నటి దాకా అయితే మంచు అనేది లేదు, ఇక కార్తీక పౌర్ణమి వెళ్ళింది కదా, ఇక ఫుల్గా మంచు అయితే మంచు అయితే పడుతుంది అనమాట. చూడండి సూర్యకిరణాలు చక్కగా ఇంట్లో పడుతున్నాయి ఫ్రెండ్స్, ఇలా ఉందన్నమాట మాకు. ఇక చూడండి ఇట్లా ఫ్రిడ్జ్కు చక్కగా ఉంటుంది అనమాట, అట్లా పడుతుంది. రిచమ్మ అయితే లేచింది, పెద్దమ్మ లేవలే, ఇంకా లేపాలి పెద్దమ్మని. ఏంటిదేమో దుకాణం పెట్టుకున్నావు ఏంటిది?
మా ఫ్రెండ్స్.
చాక్లెట్ల దుకాణం ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు రిచ్ బర్త్డే అప్పుడు చాక్లెట్లు ఉంటే అగో అక్కడ పైన పెట్టిన, అయితే మమ్మీ ఇవాళ ఇయ్యవా ఫ్రెండ్స్కైనా ఇస్తాను అనేసి అంటే, ఇక చూడండి ఎంతమంది, మూడు నైన్ మెంబర్స్ అంట. నైన్ మెంబర్స్కి నైన్ చాక్లెట్లు అయితే తీసిన అనమాట, వాళ్ళకైతే ఇస్తుందంట. ఇంకో నిన్న తలస్నానాలు పోసిన కదా, తలస్నానాలు పోసిన నూనె పెట్టాలి. నూనె పెట్టుడికి అయితే కొంచెం టైం పడుతుంది నాకైతే, ఇద్దరికి పెట్టుడికి మినిమం ఒక ఫార్టీ మినిట్స్ అయినా పడుతుంది ఫ్రెండ్స్.
అయితే ఇప్పుడు పెట్టు.
ఎందుకంటే
అక్క లేక ముందే పెట్టు నాకు నూనె.
పెడితే ఇప్పుడు పెట్టి పైకి పెడితే కొంచెం నానుతుంది కదా, నాన్నాక అప్పుడు కానీ చిక్కులు మంచిగా వస్తాయి. ఒక సిస్టర్ కూడా కామెంట్ పెట్టిర్రు ఏమనంటే, పిల్లల హెయిర్కి ఏమో ఇలా ఆడుతు వాడుతున్నారు అనేసి. ఏమంటే కొబ్బరి నూనె వాడతా ఫ్రెండ్స్ నేనైతే, కొబ్బరి నూనె చిక్ షాంపూ తెలుసు కదా, చిక్ షాంపూ వాడతాను అనమాట. కాకపోతే కొబ్బరి నూనె ఏంటంటే నేను ఒకరోజు తప్పించి ఒకరోజు అలా నెత్తికి నూనె లేదు అని అనిపించినప్పుడు కంపల్సరీ అయితే నూనె పెడతా, పాయ పాయకు పెడతా అనమాట. అందుకని ఇక పిల్లల జుట్లు అయితే ఇలా ఉంటాయి అనమాట. ఓకేనా, ఇక బియ్యం అయితే కడిగేసిన. ఇక లెంత్ వీడియోలు కూడా తీయట్లేదు ఫ్రెండ్స్ ఇక, అందుకని ఈ వీడియో కూడా తీద్దాము. ఇక చాలా రోజులు అవుతుంది కదా, మొన్న ఎప్పుడో తీసినాము అనేసి ఇక లెంత్ వీడియో అయితే తీస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తానే నాకు కూడా ఇంకా లెంత్ వీడియో తీయాలన్న ఆలోచన ఉంటుంది, లేకపోతే నాకు తీయాలనిపించదు ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే మా ఆయన లేకుండా నేను ఇంకా సాహసం చేసి మరి వీడియో తీస్తున్నానంటే ఇక మీరు అర్థం చేసుకోండి. షార్ట్ వీడియోలు అయితే ఎట్లయినా నేను తీసుకోగలుగుతా, సింపుల్ నాకు అది. కాకపోతే ఈ లెంత్ వీడియోలకే వచ్చింది గోస, లేకపోతే మరీ లెంత్ వీడియోలు పెట్టకపోతే చూసేవాళ్ళు కూడా, లెంత్ వీడియోలు చూసే సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు ఫ్రెండ్స్, అందుకని వాళ్ళ కొరకే నేను అప్పుడప్పుడైతే వీడియోలు అయితే తీస్తున్నా. బియ్యం కడిగేసిన, అయిపోయింది. కూర ఏమన్నాను,
ఏమంటున్నావు?
ఏమున్నాయి అని అడుగు. ఏమున్నాయి మమ్మీ? దోసకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. దోసకాయ బా ఎండ చూడండి ఎట్లా కొడుతుందో ఫోక్స్. దోసకాయలు ఉన్నాయి. ఎగ్గులో తేవద్దు కానీ దోసకాయది అందులో నుంచి ఒక్కడిది ఇలా చాలు బాక్సుల వరకు. ఇక నేను నాకు కారం పొడి అయినా వేసుకొని తింటా. ఒకటి సరిపోతుంది. రెండు టమాటాలు, మూడు ఉన్నాయా? మూడు టమాటాలుది. మళ్ళీ అక్కలు అయితే చాక్లెట్లు అడుగుతుందమ్మా, అందుకే చాక్లెట్లు పక్కకు పెట్టు. అమ్మ దగ్గుతుంది ఫ్రెండ్స్ బాగా, అందుకని నాకు భయం వేస్తుంది ఆమెకు చాక్లెట్లు ఇవ్వాలంటే. దోశ పిండి కొంచెం ఉంది, దోశలు వేయనా? కారం పొడిలోకి పెట్టుకొని తింటారా? పల్లి చట్నీ నిన్న మొన్న ఇడ్లీ చేసినప్పుడు పల్లి చట్నీ అయింది కదా ఫ్రెండ్స్. పల్లి చట్నీ దగ్గుకి ఒక పెద్ద అది కదా, అందుకని పల్లి చట్నీ మళ్ళీ అది చేయదలుచుకోవట్లే నేను. అందుకే ఇక కారం పొడిలోకి అయితే తింటారు మంచిగా వేడి వేడి దోశ బాగుంటుంది కదా, చేస్తా ఇవాళ అట్లనే దోశ అయితే వేయాలి. అమ్మా నీకు నూనె పెడితే బ్రష్ చేసుకోను, ఆనే మర్చిపోతావు.
దీని పెట్టిన చాక్లెట్లు చూడు,
అమ్మో లే అమ్మో, సిక్స్ ఫార్టీ అయింది. పంపులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక స్విచ్ చేసింది అనమాట రిచ్చమ్మ అయితే. నేను పైకి పోయేసి వస్తా, చూపెడతా పైన కూడా వాతావరణం ఎలా ఉందో, ఓకేనా? రా మరి. ఓ బేడం పెడుతున్నా అమ్మా, ఇక పెట్టలే మరి. దా మోటార్ వేసిన వాటర్ పడుతున్నాయా లేదా అనేది అయితే కంపల్సరీ చూడాలి పైకి వచ్చి. లేకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే కొద్దిసేపు వదులుతాడు, కథం బంద్ చేస్తాడు, అందుకే భయం. పడుతున్నాయి ఇక చూడండి, వాటర్ అయితే వస్తున్నాయి వస్తున్నాయి. పంపులు వచ్చేది ఇక కింద చూసుకుంటా ఫ్రెండ్స్. ఇక గులాబీ పువ్వు పూసింది, మొగ్గేసింది గులాబీ మొగ్గ. అబ్బబ్బబ్బబ్బా, ఒక్క మొగ్గ కూడా రావట్లే. ఇది ఏంది ఆరెంజ్ కలర్ కదమ్మా, మొగ్గ ఒక్కడి కూడా రావట్లే. ఇక చూడండి వాతావరణం ఎట్లుందో. పంపులు వస్తున్నాయంటే చాలు ఇక పైనుంచి ఇక అందరూ వాటర్ పట్టుకున్నాడే పైకి వచ్చి. ఇక వీళ్ళ ట్యాంక్లో కూడా నీళ్ళు పడుతున్నాయి. చుట్టూ వాతావరణం అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా పోదామా? గులాబీ పువ్వు ఇది పెద్ద పుయ్యలేదు ఎందుకో ఏమో, చిన్న పూసింది ఇట్లనే ఉంది.
పుట్టింది.
తెంపనా పెట్టుకుంటారా?
వద్దు వద్దు వద్దు, ఇంకా పుయ్యని మామూలు ఇన్నే వేసిన.
ఉండనేనా బా, ఇంకా పుయ్యది కదా రిక్కలు. బచ్చల కూర తెంపుకోవాలి మళ్ళీ ఉందన్నమాట. నేను ఆ రోజు కొంచెమే తెంపిన, రెడ్గా అవుతుంది ఫ్రెండ్స్ బచ్చల కూర ఎందుకో. అగో అటు బారుతుంది.
చల్లగా ఉంది.
అంగో అక్కడ ఉన్నది కదా ట్యాంకీ పెద్దది, ఆ ట్యాంకీలో నుంచి వస్తాయి ఫ్రెండ్స్ మాకు వాటర్. ఇప్పుడు పంపులు పెద్ద ట్యాంక్ పక్కనే ఉందన్నమాట.
అదొక పెద్ద పైపు లేదా, ఆ పైపులో నుంచి అందరూ వస్తాయి నీళ్ళు.
పైగా కూర వండాలి, మీరు బ్రష్ చేసుకోవాలి, నూనె పెట్టాలి, చలి పెడుతుందా? ఓ ఇయ్యాలి నేనమ్మా మంచి కురిసేది. ఈ ట్యాంక్ నిన్నేదైతే గమనించుకోవాలి ఇక. అమ్మా నూనె డబ్బా లేచినావానే నువ్వు? నైట్ ఏమో తొందర పడుకోమంటేనేమో పడుకోవు, లేటుగా పడుకున్నాడు లేటుగా లేసుడు. అయ్యో రిచ్చు నూనె పెడుతున్నా. Good morning,
Good afternoon.
good morning. లే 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 అనంగా లేస్తావు.
మేమైతే పోయికి పోయి వచ్చినాం.
పైకి పోయి వాతావరణం చూసి పంపులో పారుతున్నాయి వాటర్ పడుతున్నాయి లేదా ట్యాంకులో అని చూసి వచ్చినాం మేము. కొంచెం కొంచెం వేసుకుంటా ఫ్రెండ్స్ ఇందులో చేతుల, పిల్లలకి ఏమో అనిపిస్తుంది కదా, పిల్లలకైనా ఇప్పుడు మీకైనా అనిపిస్తూ ఉంటుంది, ఓ సరితా ఎంత పెడుతున్నావు ఆయిల్ అంతనా అని అనిపిస్తుంది. కానీ నేను కొంచెం కొంచెం వేసుకొని పాయ పాయలు పెడతాను. రిచుకి నూనె ఇలా పెట్టిననుకో సాయంత్రంలోపు నూనె పెట్టినట్టే ఉంటుంది ఎవరు, మొత్తం అంతా ఎండిపోయినట్టుగా అయిపోద్ది తలంతా. చాలే ఇక బ్రష్ అయిపో రిచు, నడు వెళ్ళు పో. ఏమన్నా ఇప్పుడే చెప్పినావుగా తొందర తొందర రెడీ అవుతా అని.
అంత పెడతా.
అన్నమైంది, కూర అనుకో. అరే పెంక దోమలేదమ్మా, అదే పెంక ఒకటి దోమి నాకు. ఇట్రా ఇటు కూర కలుపుదురా.
ఏది ఫస్ట్ వేసినావా?
దాంతో కదే అటుంది కూరగంటే.
ఓ
రిచ్చు అటు వెనకాల చూసుకో అమ్మా, కోతులు గిట్ల వస్తాయి.
ఇలా తీసుకొచ్చినవే మారిపోతుంది.
ఏం చేస్తాను రిచ్చు? జేబు నింపినావా చాక్లెట్లతోటి? వామ్మో చూడండి ఫ్రెండ్స్, ఇక అదంతా నింపిందనమాట. వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తుందంట. అటు లేదా జేబు, ఒక సైడే ఉందా? బో అమ్మా, నువ్వు చాక్లెట్లు వేసుకోవడానికైనా రెండు జేబులు పెట్టుంటే బాగుండు కదమ్మా. అయ్యో అంత ఫుల్ అయింది అది. టై పెట్టుకో, బెల్ట్ టై.
పెట్టుకోనికి రాదు నాకు.
నేను పెడతలే. ఇక లేచిన టైంకి రోజు లేస్తే మంచిగా పొద్దున్నే రెడీ అయ్యి ఉండొచ్చు. రైట్, బెల్ట్ పెట్టుకో ఇక. ఓ నేను దీంట్లో పోస్తానే. దోశ అయింది, చల్లారుతూనే ఉంది మళ్ళీ అది. ఇది పట్టుకో, ఇది వేడి వేడిగా వేసిస్తా అంటే కారం పొడులకి బాగుంటాయి, చల్లారితే మంచిగా ఉండవు. అందుకని ఎట్లుంది? పొక్కింది ఇక్కడ పిచ్చుకి, ఇక్కడ పొక్కింది ఫ్రెండ్స్ కొద్దిగా, అదేమో తగ్గట్లేదు.
ఈ పండు పండు తినవద్దు.
ఓ పండు ఉడుతుంది. చిన్న అది అదొక ఇది కూడా వేస్తా. ఇది వేడి వేడిది అయితే తినిపో. ఆ రెండు తినిపోయి నువ్వు. మరి అక్క రాలేదా? అక్క వచ్చినాక ఇస్తా, ఇప్పుడు అయ్యా బంద్ చేసిన ఇక.
వాళ్ళు కలిసి తినాలి. ఉందిలా ఈ అద్భుతాన్ని
రిచ్ తిన్నది.
పడ్డది. అది కారం పొడి నాకు
హాఫ్ ఒకటిన్నర తిన్నది అంతే. రెండు వేసిన కదా, ఒకటిన్నర తిన్నది.
One and half.
ఇంకా రండి, ఇటు రండి, ఏం చేస్తున్నారు? బాయ్ చెప్పుదురా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మేమే తీసుకుంటున్నాం కదా, ఓకేనా? ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. బాయ్ మరి.
Bye friends.
ins.